సినిమా బాగుండడం అంటే మనల్ని అభిమానించే వాళ్ళు సంతోషంగా సినిమా మూడు వందలో వందో పెట్టి సినిమా చూసి సంతోషంగా వెళ్ళిపోతే చాలు. అలాంటి సినిమాలు చేయాలయా? రీమేక్లు ఎందుకు చేసేది మీరు? ఇది బాలకృష్ణ గారి ఫీలింగ్. నిజంగా బాలకృష్ణ గారు చెప్పింది నేను ఇప్పుడు మీ ముందు ప్రజెంట్ చేస్తాను. నచ్చిందా నచ్చలేదో మీరే అభిప్రాయం అయితే చెప్పండి. సినిమా ఎందుకు రీమేకులు చేస్తారు? రీమేక్ అంటే ఏంటి? ఆల్రెడీ చేసిన అదర్ లాంగ్వేజ్ సినిమాని పాటలు, ఫైట్లు, కామెడీ సీన్స్ చేంజ్ చేసుకొని కథ మొత్తం అదే ఉంచేయడమే కదా. ఈ కథ ఏదో తెలుగు రచయితలు రాయలేరా? ఒకవేళ తెలుగు రచయితలు రాస్తే ఆ కథ బాగుందన్న నమ్మకం మీకు లేదా? తెలుగు రచయితల్ని మీరు నమ్మలేరా? ఎందుకు రీమేకులు చేసి అక్కడి కథలు ఇక్కడ చేయడం ఎందుకు? ఇక్కడే చేయండి. అభిమానులు మనకి ఎంతో ఇచ్చారు. అభిమానులు సినిమా చూడకపోతే మనము స్టార్ హీరోలం ఎలా అయ్యాం? ఏ వ్యాపారంలో చేసుకునే వాళ్ళం కదా. కాబట్టి వాళ్ళకు నచ్చేలాగా సినిమా చేద్దాం. బాగుంటే సినిమా చూస్తారు, బాగాలేకపోతే చూడరు. బాగాలేకపోతే ఇంకో సినిమా చేద్దాం, కానీ తెలుగు రచయితలు రాసిన తెలుగు సినిమాలే చేద్దాం అంటాడు. నిజానికి బాలకృష్ణ గారు చెప్పింది నాకు నచ్చింది. కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీలో ఉన్న కాన్సెప్ట్ ఏంటి అంటే, క్రేజ్ ముందు నాకు ఎక్కువ రావాలి, ఫ్లాపులు నా హిస్టరీలో ఉండకూడదు. ఈ కాన్సెప్ట్లో భాగంగా తెలుగు రచయితలు కథ రాస్తే ఆ సినిమా చేస్తే ఎలా వస్తుందో ఏంటో, ఫ్లాప్ అవుతుందో ఏమో అన్న భయం. కాబట్టి ఆల్రెడీ తమిళ్లోనో కన్నడలోనో రిలీజ్ అయ్యి సూపర్ హిట్ వచ్చి సినిమాని ఓ యాభై లక్షలు ఇచ్చేసి కొనుక్కొని ఇక్కడ టింగ్ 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 అని వీణ స్టెప్పులు వేసేసి జిమ్నాస్టిక్ డ్యాన్స్లు వేసేసి సినిమా ఈజీగా హిట్ అయిపోతుంది. ఇలా హిట్ అయినవే ఠాగూరు, తర్వాత బావగారు బాగున్నారా, విక్టరీ వెంకటేష్ ఆల్మోస్ట్ అన్ని సినిమాలు అవే. నాగార్జున కూడా అక్కడక్కడ రీమేకులు చేశారు. మోహన్ బాబు పెదరాయుడు రీమేకే. ఇలా చాలామంది హీరోలవి రీమేకులు ఉన్నాయి. చిరంజీవి గారి నూట యాభై సినిమాలో వంద సినిమా వంద సినిమాలు రీమేక్లే. మరి రీమేకులు చేయని మనగాడు ఎవడు అంటే బాలకృష్ణ ఒక్కడే. చేసిన ప్రతి సినిమా తెలుగు డైరెక్ట్ సినిమా, తెలుగు రచయితలు రాసిన తెలుగు సినిమాలు. ఒక్క రీమేక్ కూడా బాలకృష్ణ హిస్టరీలో లేదు. అందుకే బాలకృష్ణ గారికి ఇంత నమ్మకం. పోతే పోయింది, సినిమా ఫ్లాప్ అయితే అయింది, ఏంటైతే ఇంకో సినిమా చేద్దాం. సంవత్సరంలో ఎనిమిది సినిమాలు రిలీజ్ అయితే ఎనిమిది ఫ్లాప్ అయినాయి, ఎగ్జాంపుల్కి చెప్తున్నా. అయినా సరే మళ్ళీ తెలుగు సినిమాలే చేస్తారు తప్ప రీమేకులు బాలకృష్ణ చేయడు, చెయ్యలేడు, చెయ్యబోడు. This is the video. నా కంటెంట్ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.